హలో అండి, గుడ్ ఈవినింగ్. మా రోజక్క మళ్ళీ ఈరోజు రెండే రెండు ఛానల్ ముందుకు వచ్చేసింది. ఒకటి ఎన్టీవీ, రెండు సాక్షి టీవీ. ఇంకా వేరే ఛానల్స్ ఏమి రావు అక్క దగ్గరికి, ఇవి రెండే వస్తాయి అనమాట. ఏదో సామెత చెప్తుంది అక్క, ఏరు దాటక ముందు ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న, అదే మా జగనన్న. ఓమే అక్క, ఏంది ఇంత మాట అనేసిన జగనన్ననే? ఎంత మాత్రం ఓడిపోయినా ఇలా మాట్లాడతా నువ్వా? అన్న చూస్తే ఏమైపోవాలా? కుల్లి కుల్లి ఆడేస్తాడు మే నీ మాటలు చూసా. ఏదో మాట్లాడుతున్నావు, ఆడపిల్ల ఉంటే తెలిసేది కదా అని మాట్లాడుతున్నావా? అందుకే నీకు ఆడపిల్ల ఉంది కాబట్టి రేపు లక్షల కోట్లు కట్టవిచ్చి ఎలా పంపించాలని ఆలోచించి ఎంపీగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వేల కోట్లు అంతా దొబ్బేసి వెనకబెట్టేసుకున్నావు. ఆడదాం ఆంధ్రాలో కొన్ని కోట్లు కుంభకోణం చేసావు. తిరుపతి టికెట్ల దర్శనం కోసం కొన్ని కోట్లు వెనకాతలు పెట్టుకున్నావు. ఇప్పుడు ఫ్రీగా నవ్వుకుంటూ షోలు చేసుకుంటూ ఆ టీవీల్లో అక్కడ షోలు చేసుకుంటూ కనిపిస్తున్నావు. సామ్రా ప్రజాస్వామ్యం గురించి ప్రజల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఎలా ఉంది తెలుసా? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు ఉంది మే నువ్వు మాట్లాడేదా. ఆ ఇంకొకటేదో మాట్లాడుతున్నావు. ఇది పరిపాలన చేయడం చేత కాదు, తర్వాత ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడం చేత కాదు. సరే, మీ అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యపానం పూర్తిగా నిషేధించినాకే ఓట్లు అడుగుతానన్నాడు, ఏం చేశాడు? దాని గురించి మాట్లాడు. ఏదో అంటారు కదా, గురిగింజకి నలుపు తెలియదట, దాని కింద నలుపు తెలియదట. మీ అన్న కింద నలుపు, నీ కింద నలుపు తెలుసుకోకపోతే ఎట్లా? తెలుసుకోవాలి కదా. అలా తెలుసుకోకపోయారనుకో ఇట్లా పక్కన నా బొట్టలు గుర్తు చేయాల్సి వస్తుంది. కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది కదా. సిబిఎస్ రద్దు చేస్తారన్నాడు. అప్పుడు మీ అన్న కూడా మేనిఫెస్టోలో చాలా చెప్పాడు కదా, చేయలేదు కదా, దానికి ఏం సమాధానం చెప్తావా అడిగితే? దానికి ఎర్రి మొహం వేస్తావు. ఏదో నోరుంది కదా అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎట్లా? కూటమి ప్రభుత్వము ఎంతో నిక్కచ్చిగా చెప్పిన పనులన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని అప్పుల పాలు కానివ్వకుండా కాపాడుకుంటూ ఎంతో మంచిగా కంపెనీస్ అన్ని తీసుకొని వస్తూ ప్రజల్ని మంచి పద మంచి పథకాల ద్వారా ముందుకు తీసుకెళ్తూ ఉంటే నువ్వు ఈరోజు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఎంతవరకు సబబు ఇది చెప్పు? నీకు మనసాక్షి ఉందా అసలు? సాక్షి.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.